ఈ నెల ఇరవై తొమ్మిదిన దొనకొండలో జరిగే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మరియు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొనున్నట్లు వైసీపీ మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండలో ఈ నెల ఇరవై తొమ్మిదిన స్థానిక ఎస్ఆర్ పేట్లో పెట్రోల్ బంక్ వద్ద జరిగే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహణ ఏర్పాట్లపై వైసీపీ నాయకులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ బాబు షిరిడి మోసం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్స్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ మరియు వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొనున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో వైసీపీ మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, జిల్లా యాక్టివ్ సభ్యుల భక్తుల సుబ్బయ్య, నియోజకవర్గ బూత్ కమిటీ ఇన్ఛార్జ్ తాళ్ళూరు రమణయ్య, మాజీ జెడ్పీటీసీ గొంతు జాకబ్, గుంటు పోలయ్య, ఇండ్ల శ్రీనివాసరావు మరియు సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, మరి అలాగే రాష్ట్ర పదవిలో ఉన్న వాళ్ళకి, మరి అలాగే జిల్లా, నియోజకవర్గం, మండల స్థాయి పదవులు ఉన్న ప్రతి ఒక్కరికి, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులకి, పార్టీ నాయకులకి, సర్పంచులకి, మాజీ సర్పంచులకి, ఎంపీటీసీ సభ్యులకి, మాజీ ఎంపీటీసీ సభ్యులకి, మరి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకి, మరీ ముఖ్యంగా బూచేపల్లి కుటుంబ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ ఈ నెల అంటే రేపు లేదు ఎల్లుండి మంగళవారం ఉదయం పది గంటలకి, ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకి బాబు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాము విస్తృత విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశము ఎస్ఆర్ పెట్రోల్ పొదిలి రోడ్లో ఎస్ఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ప్రైవేటు స్థలంలో కార్యక్రమం జరుగును.
ఇరవై తొమ్మిది బాబు షూరిటీ మాసం.
ఈ కార్యక్రమానికి మన జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, అలాగే మన వైఎస్ఆర్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు మరి దర్శి ఎమ్మెల్యే గారు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు విచ్చేస్తారు. మరి ఈ కార్యక్రమాన్ని మండలంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ విరివిరిగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అలాగే ప్రతి ఒక్కరూ గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు మరి అందరూ నాయకులు కూడా కలిసికట్టుగా అందరినీ కార్యకర్తలు చెప్పుకొని ప్రతి ఒక్కరూ తెలియపరుచుకొని అందరిని తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఫ్లెక్సీల విషయం ఇప్పుడు ఇంత మాట్లాడటం ఎందుకు, వాళ్ళతో. అది నువ్వు మాట్లాడు.